పాడు జీవితము యౌవనం మూడు నాళ్ళ ముచ్చటలేరా.
నీ కొట్టు చెక్కే తెలివి ఉన్నదా? మీ అన్న చూడుపో, మనొడ్డు సగం మడ సగం మడ.
ఒడ్డు ఎక్కుతున్నే.
ఒడ్డు చెక్తానవా? మీ అన్నకున్న తెలివి లేకపోయా నీకు? ఆ గట్ల అనుకుంటుంటేనే మనకున్న నల మనకున్న నల ఆ నువ్వే చెప్పాలి ఆ మాట. నీ ఒడ్డు చెప్పమ్మా, నీ ఒడ్డు చెప్పమ్మా.
అరవతమ్మ అరవతమ్మ.
అందుకే
ఇగో చూడు, నా కన్ను చూడు.
ఆడ వన్నది, ఆడ వన్నది, ఆడ వన్నది, ఆడ వన్నది నీది.
ఇట్లనే అవుతాం.
ఏం మాట్లాడుతున్నావురా, నరాలు కట్ అయిపోయింది.
ఇప్పుడు ఏపడతలే, ఇప్పుడు చక్కు మాల చక్కు ఒడ్డంతా చక్కు అని, చక్కు మాల చక్కు ఒడ్డంతా చక్కు అని.
ఏ bro, are you ready?
పాడు జీవితము యౌవనం మూడు నాళ్ళ ముచ్చటలేరా.
ఓయ్, ఏం చేస్తానో నువ్వు? నీ ముఖానికి ఒడ్డు చెక్కత్తదా? ఓయ్, ఏం చేస్తానో నువ్వు? ఒడ్డు చెక్కత్తదా ఇంతకు? మీ అన్న చూడిపో మన మాడి.
అయిపోయి.
ఓయ్, ఏం చేస్తానవు?
ఒడ్డు ఎక్కుతున్నే.
నీ ముఖానికి ఇంత ఒడ్డు చెక్కత్తదా? మీ అన్న చూడిపో మన. ఓయ్, ఏం చేస్తానవు?
ఒడ్డు ఎక్కుతున్నే.
ఒడ్డు చెక్కుతానవా? నీ ముఖానికి ఇంత చెక్కత్తదా? మీ అన్న చూడిపో మన ఒడ్డు సగం చెక్కిడు, నువ్వేమో కింది కింది మాట తిత్తాను. బతికే రేవు లేదు నీకు నల్ల మొక్కపోడా. మీ అన్నకున్న తెలివి ఉన్నది నీకు. చెక్కు మొత్తం సగం బడా.
ఓరి దీని అసలు.
ఓయ్, ఏం చేస్తాను?
ఒడ్డు ఎక్కుతున్నే.
ఒడ్డు చెక్కుతానవా? నీకు ఒడ్డు చెక్కే తెలివి ఉన్నదా? మీ అన్న చూడిపో మన ఒడ్డు సగం మడ సగం మడ. ఓయ్, ఏం చేస్తాను?
ఒడ్డు ఎక్కుతున్నే.
ఒడ్డు చెక్కుతానవా? నీకు తెలివి ఉన్నదా ఏమన్నా? మీ అన్న చూడిపో సగం ఒడ్డు చెక్కిండు లేకుండా మనది. మీ అన్న కాడున్నదేమో సగం. అమ్మా అమ్మా. ఓయ్, ఏం చేస్తాను?
ఒడ్డు ఎక్కుతున్నే.
ఒడ్డు చెక్కుతానవా? నీకు ఇంత చెక్కత్తదా? మీ అన్న చూడిపో మన ఒడ్డు సగం బడ సగం బడ చెక్కిండు. ఓయ్ ఏం చేస్తాను?
ఒడ్డు ఎక్కుతున్నానే.
ఒడ్డు చెక్కుతానవా? నీకేమన్నా తెలివి ఉన్నదా? నీకు ఒడ్డు చెక్కత్తదా? మీ అన్నం చూడుకో, మన ఒడ్డున్న కాడ సగం మొత్తం చెక్కిండు. నువ్వు మీ అన్న ఒడ్డున్న కాడ మొత్తం కింది కింది మట్టి తీయబడుతుంది. నీకు బతికే రేవు లేదురా. మీ అన్నకున్న తెలివి లేకపోయా నీకు.
యాక్షన్.
ఓయ్ ఏం చేస్తాను?
ఒడ్డు ఎక్కుతున్నానే.
ఒడ్డు చెక్తానవా? మీ అన్నకున్న తెలివి లేకపోయా నీకు.
అవునే, ఈ ఒడ్డు నడిపితే ఇప్పుడు మనకు లచ్చ లచ్చలు పడతాయి. ఏంలా ఈ ఒడ్డు దగ్గర మనం నడిచిపోతాం. లొల్లి ఎందుకే అవసరం మనకు చెప్పు. పిసముఖందా
ఆ గట్లనుకుంటుంటేనే మనకున్న పొలాల కాడల్లా మునుగుతానం. నాకు తిక్కలేవనీయకు. నువ్వు మంచిగా చెక్కుతావా నేను వచ్చి చెక్కాలా?
ఇంకా చెక్తుంది సత్తనా చెక్కుంటిగా ఆడు పిలిపించినాక
చెక్కు ఇంకా మీదికే.
ఇరవై వేలు దండు పెట్టి బాగా తిన్న పంట దీని దొంగల వరక ఎందుకు వచ్చినా వీటికి ఒడ్డు పెట్టేది మనం పెట్టేది మాట్లాడదు.
మళ్ళా కింది కిందికే నరుకుతాను, మీదికెళ్ళి నరుకు.
అరే కనిపిస్తున్నా కనలేవా నీకు?
ఇంకా మీదికే.
సాగువాట నిన్న నేను
ఆవేశపడకు, ఏం చేయాలో ఆలోచించు.
సెక్కి సెక్కి జబ్బాని పడైతే నీ ఒడ్లక అగ్గిదలగా ఈ అడ్లు కొంట దిక్కున్నాడు కానీ ఈ పారిరిపోయి
యాక్షన్.
ఆ గట్లనుకుంటుంటేనే మనకున్న నల మనకున్న నల
యాక్షన్.
ఆ గట్లనుకుంటేనే మనకున్న పొలాల కాడల్లా మునుగుతానం. నాకు తిక్క లేవనీయకు. మంచిగా చెక్కుతావా నేను వచ్చి చెక్కాలా?
శక్తి తీగా అత్తనా చెక్కుంటే
ఆగో మళ్ళా కింది కిందికే చెక్కుతాను. గజం కలవాల, మీదికెళ్ళి చెక్కు.
అక్కడి ఇగో ఇదిగో నీకేం తెలుసా కట్టు చెక్కి చెక్కి.
ఆ గట్ల ఇంకా మీదొక దెబ్బ చెక్కు, ఇంకా మీదికి చెక్కు.
యాక్షన్.
ఏమక్క ఏంది నీ ఆవేశం, తట్టుకోలేకపోతున్నానక్క.
మూడు గుంటలు కొడితే రెండు మూడు గుంటలు ఎక్కు చెక్కుంటుండే. యాక్షన్.
ఇప్పుడు మీ అన్న దాంట్లో కొడితే రెండు మూడు గుంటలు వెళ్తాయి. ఆ తెలివి లేకపోయా నీకు.
నాకు ఏం మారుతున్నావు నువ్వు? వద్దానా? అవునే ఏం మాట్లాడుతున్నావు నువ్వు? ఇంకోసారి ఎక్కడన్నా మాట్లాడవు పాలం నడుపుతాని. డైలాగ్ మర్చిపోయినరా, డైలాగ్ మర్చిపోయినరా.
మీ అన్న దాంట్లో కొలితే రెండు మూడు గుంటలు వెళ్తాయి. ఆ తెలివి లేదు నీకు.
ఏం పడుతున్నావు నువ్వు? ఆ రెండు మూడు ఉంటే కలిపి నాడే
ఆ రేపు మాపు ఇద్దరు పిల్లలు పుట్టినాక నీ పొలం అంతా ఎదురా అంటే గప్పుడు తెలుస్తుంది.
నాది నా డైలాగ్ ఉంది ఇంక
మరి
యాక్షన్.
పెట్టుతున్నావు.
మీ అన్న దాంట్లో కొలితే రెండు మూడు నా తెలివి లేదు నీకు.
ఏం ఒడుతున్నావే ఊకే? ఆ నువ్వు ఇంటికి సక్క ఆ రెండు మూడు గుంటలు కలిపి ఆడే మన పొలం. మంది కలిపిరా మావాడే తినని ఏమవుతుంది నీకు?
ఆ రేపో మాపో ఇద్దరు పిల్లలు పుట్టినాక నీ పొలం ఏదిరా అంటే అప్పుడు తెలుస్తుంది.
మా నువ్వు మా ఇద్దరి మధ్య చిచ్చు పుట్టిస్తున్నావు నాకు తెలిసినే. లొల్లి పెట్టుకోవాలి కొట్టుకొని చూస్తున్నావు మా ఇద్దరిని. పారనుకుని నడుపుతా నీ నల్ల మొక్కందనా.
అందుకే షెడ్డో నీకేం తెలివి ఉన్నదిరా? అందరేమో ఒడ్లు చెక్కుకుంటా రెండు మూడు గుంటలు కానీ కలుపుకుంటాన్రు. నీకా తెలివి ఉంటే ఎప్పుడో బాగుపడదు. అంటే నాకు పిల్లలు లేరా, నాకు జల్లలు లేరా, నేను బతకద్దా?
ఏమడుతున్నావే నువ్వు? ఆ
ఎక్కడో కొడుతుంది సీనా.
ఆ అందరేమో ఒడ్లు చెక్కుకుంటా రెండు మూడు గుంటలు కలుపుకుంటాన్రు అంటే మనకు ఆ తెలివి లేదనుకుంటానవా? మనకిద్దరు అబ్బా మళ్ళీ ఆ అందరేమో రెండు మూడు గుంట అబ్బా ఆ అందరేమో ఒడ్లు చెక్కుకుంటా రెండు మూడు గుంటలు కలుపుకుంటాన్రు అంటే నాకు పిల్లలు లేరా, నా జల్లలు లేరా, ఏమనుకుంటారు?
యాక్షన్. యాక్షన్.
ఏమడుతున్నావే? పారనుకొని చంపుతా. చక్కగా.
యాక్షన్. అవరా తమ్మ ఒడ్డు మీరు దాకా చెప్తున్నా.
యాక్షన్.
అవరా తమ్మ ఒడ్డు మీ దాకా చెప్తున్నారా? ఆ ఒడ్డు కూలదారా? అవరా తమ్మ ఒడ్డంతా మీ దాకా చెప్తున్నారా? కూలదారా?
ఆ నువ్వే చెప్పాలి ఆ మాట. నీ ఒడ్డు చెప్పమ్మా, నీ ఒడ్డు చెప్పమ్మా.
అవరా తమ్మ అయ్యో, అవరా తమ్మ అయ్యో.
యాక్షన్.
అవరా తమ్మ ఒడ్డు మీ దాకా చెప్తున్నారా? ఒడ్డు కూలదారా?
ఆ ఆ మాట నువ్వే చెప్పాలి మరి. నువ్వు చెక్కిన కాడ ఎట్లున్నది బావా? మనది మంగళవారం మంది సోమవారం అన్నట్టున్నది నీ లెక్క.
అబ్బో, నేను ఎక్స్పెక్ట్ చేసిన దానికంటే ఇది పెద్ద ముదురు.
యాక్షన్. అవరా తమ్మ కంత మీకెళ్ళి చెప్తున్నా ఒడ్డు ఒడ్డు కూలదారా?
అన్నా ఏంనే ఒడ్డుకు బగ్గ గడ్డి పెరుగుతుంది, కొద్దిగా గడ్డి మీ మీద చెప్తున్నా గంతే కనబడతలేనే.
ఒడ్డే చెక్కుతాడు అయితే ఏంది ఇప్పుడు?
ఏమైనా డైలాగ్ ఉందే.
యాక్షన్.
అవరా తమ్మ ఒడ్డు గంత మీకెళ్ళి చెప్తున్నా ఒడ్డు ఉంటారా కూలదారా?
ఏడనే అన్న ఈ మీ మీద గడ్డి ఎక్కుతున్నంత గడ్డి బాగుంది కానీ దీనికి.
అరే నువ్వు గడ్డి ఎక్కినట్లేదురా, నువ్వు కావాలా చెక్కినట్టున్నారా, అలా అంటుంది చెప్తున్నావురా.
ఆ ఒడ్డే చెక్కుతాడు అయితే ఇప్పుడు ఏంది? నువ్వు చెక్కు.
నువ్వు ఒర్రా.
అయితే మీరు ఒడ్డు చెక్కుతారా?
ఆ ఒడ్డే చెక్కుతాం.
చెక్కురి ఎంత చెక్కుతారా చెక్కురి. నేను చెక్క నేను చెక్కుతా, లేకపోతే బీడే ఉంటే పొలం చెక్కురి.
ఆ బీడే ఎందుకుంటది? ఉంటుండని. మీది బీడే ఉండాలి, మాది బీడే ఉండాలి.
లొల్లి ఎందుకురా? అరే నువ్వు గడ్డి ఎక్కబడితే మీది నువ్వు ఎందుకు అది ఆశపడుతున్నావు?
ఒడ్డు ఎక్కినట్టున్నారా చూడు, గడ్డి ఎక్కినట్టు చూడు, ఎంత ఎక్కినావు ఒడ్డు సగం చెక్కినావు.
ఏమైనా చూస్తే ఏర్పడదా?
ఈ గడ్డి ఎక్కినట్టున్నదా?
వాళ్ళ గడ్డి ఎక్కిన ఎట్లుంది కళ కనిపిస్తారా నీకు?
తోలు కత్తుకపో
పో.
నువ్వు ఎందుకు భయపడతావు? ఆ లోట్లు చూసిన తర్వాత మనం మాట్లాడదాం.
ఏ
నువ్వు ఒర్ర, నువ్వు ఒర్ర.
ఒడ్డు ఎక్కకురా, ఒడ్డు
నేను మాట్లాడుతున్నా ఏం కొడుతున్నావు?
తెలివి తక్కువ అని గందుకే అంటారా నేను?
అరే నా ఒడి యొక్క కింద వేసేసుకో అది చెప్తున్నా, మళ్ళీ నీకు నాకు వెళ్ళొద్దు.
కళ్ళు వాతుకుందాం మరి, కళ్ళు వాతుకుందాం పో పో.
నీ ఒడ్డు తెక్కి నీ ఒడ్డు తెక్కినప్పుడు నీకు లేదా తెలివి?
అందులో కళ్ళు వాడినా ఉన్నా ఏడున్నారా చూడాకు ఇంకా చూస్తున్నా.
ఏ ఏడున్నా ఏడున్నా కళ్ళు చూపించు.
ఇగో
ఏ కన్ను చూపించు, కన్ను చూపించు, నీ కన్ను చూపించు.
రాడాడు ఇగో చూపెడతారా కన్ను పెడతారా
నీ కన్నేదిరా నువ్వు ఎవరైనా చూపించు పా పా చూపించురా, నీ కన్ను చూపించు. ఏడుంది చూపించు.
ఇగో ఇగో చూడు ఇగో ఇల్లున్నా చూడు, ఈ నట్టి చూడు జరుగు.
ఏది ఏదిరా అది కనా? ఇది కనా? ఇది కనా?
ఇగో నట్టి చూడు, ఇగో ఇట్లా వస్తుంది. ఇగో వడ్డీ ఇగో ఇగో ఇట్లా వస్తుంది.
మరి మా ఒడ్డు తెక్కినప్పుడు ఈ తెలివి లేదా?
ఇగో ఇగో అటు నిలబడు, అటు నిలబడు.
అప్పుడు బాగా వచ్చింది ఇప్పుడు తెలివి. నీకు మాట్లాడత్తలేదా?
ఇగో ఇట్లా వస్తుంది. ఇగో ఇగో ఇట్లా ఉంటాయి.
మన ఒడ్డు అంతా లేకుండా చెక్కిడు
మరి నా నా కానీ కనిపించలేరా? నా కానీ ఎట్టుందిరా ఆడా?
ఏడా అది కన్నదల్లే
ఏ చూస్తా పారా కనిగా మీకు ఒడ్డు కట్టిన కని కదా. పా పా ఆడుకోంపా ఆడుకోంపారా.
అట్టే ఆ బండలు అట్టే కైలు కాదు.
కానీ కన్ను కనిపిస్తున్నా నెత్తికెక్కినా కళ్ళు ఇట్లా కళ్ళు నెత్తికెక్కినా నీకు?
నువ్వు చెప్పిన కొద్దీ నువ్వు చెప్తున్నావు. నీకు
అంటే
అవురా నా కళ్ళు ఎట్లా ఎక్కినావురా? నా కన్ను చూస్తా నీ కన్ను ఉంచు మరి. అవురా నీ కన్ను ఉంచినావు మరి నా కన్ను చూసి పారా. సెక్స్ ఎక్కిన కన్ను చూసి పారేసిన ఆడికెళ్ళి కన్ను నెత్తికెక్కినా నీకు? లొల్లతను కూడా బాగా మీదకి ఎత్తున్నావు.
నోరు లెగుస్తుంది ఏంట్రా, గుట్లు పీకి గోళీలాట ఆడేస్తా.
ఎడుగురండి కన్ను చూపెట్టరు, బాగా మాట్లాడుతున్నావు. అక్కడ కనేలు అయితే కొడితే
అరే కన్ను వికేసి నువ్వు కాదా?
ఈ కనేలు అంటే కన్ను చెట్టు నీకు
మళ్ళీ అట్లా మాట్లాడతావు. కన్ను వికేసి మళ్ళీ నెత్తి కళ్ళకి నెత్తికెక్కినా కళ్ళు నువ్వు?
ఇక్కడ నా కన్ను నా కన్ను చూపెట్ట. ఈ నడ్డంతా నాలుగు చూడు, ఇట్లా అట్టు ఇట్లా వస్తుంది.
నీ లెక్క నీ వికేషన్ కాదు కన్ను నువ్వు, అర్థమైందా?
నువ్వు నీ పెళ్ళ మాట పట్టుకొని వడ్డాన్ని తెక్కినావు.
ఆ ఎవరి పెళ్ళని మాట పట్టుకొని ఒడ్డు చెక్కిండు? నా మొగడు కాదు, నీ పెళ్ళం మాటలు వినే నువ్వు ఆ ఒడ్డంతా చెక్కినావు మాది.
ఇప్పుడు నీ కళ్ళ నా చెవులు నిండి నువ్వే అంటిగా ఒడ్డు ఎక్కువ నరుకు తగమ నరుకు ఒడ్డుగా.
అంటే ఏందిరా అంటే బరాబర్ అంటే అయితే ఏందిరా?
నీ పెళ్ళని చెప్పినప్పుడు నువ్వు నరకలేదా మాది?
వడ్డే నాళ్ళు నువ్వు వడ్డే ముట్ట తెలుసా? ఈ వడ్డీ నడవద్దు.
రేపు ఏ ఎందుకు రాను నా ఇష్టం.
అయితే వాయే మన ఒడ్డు మీదకి వెళ్ళి ఆయన నడవద్దు మరి.
ఈ వడ్డే నాళ్ళు ఎవరు బరాబర్ నడతా.
నువ్వు మా నేను బరాబర్ నడిపిస్తా మా
నీదేది వడ్డేది ఇదంతా నాళ్ళలో ఉన్నది. ఇగో ఇట్లా ఉంటే ఒడ్డు అది కాదే.
ఏడుంది నీ కని ఉంచు, నీ కన్ను లేదాడా?
ఇప్పుడు చూపెట్టలేదా?
అది మట్టే, అది మట్టే, కన్ను లేదేం లేదు.
మట్టి కాదు కానీ ఉన్నది చూడు.
చూడు తోడు ఉంచు, నువ్వు తోడి ఉంచు.
ఒకసారి ఒకసారి నట్టి చూడు, ఆడికెళ్ళి మరి ఆడికెళ్ళి చూడు.
ఏ ఆగా నువ్వు అంత మావాడు
ఆడ గింత భూమి కలిపిన చూడు. ఇగో ఇంత ఇగో ఇగో ఇట్లా వస్తుంది.
ఎవడు మా ఎవడు కలిపిండు?
నువ్వు నీ లేనప్పుడు అలా వచ్చి ఇద్దరు పిల్లమోడు వచ్చి చెక్కు చెక్కు మావాడు కూడా చెక్కు నువ్వు.
కొలుచుకుందామా రేపు కొలుచుకుందామా?
పైకి కనపడవు గానీ మంచి కామెడీ ఉంది నీలో.
నువ్వు పిసి పిసి మాట్లాడకన్నా చెప్తానా? ఎవడు కల్
అందుకే నీకు నాకు లొల్లద్దని కింద తీయమంటే నువ్వు ఆమె వాడుతుంది చూసుకుంటా.
ఇగో నువ్వు అసలే తగ్గకు, ఇక్కడికి రాని చెక్కు, ఏం కాదు.
ఏ ఆగా నువ్వు నువ్వు లొల్లి పెడతావు నువ్వు.
ఏ చెక్కుతా మాకు ఉన్నది.
ఇగో నీకు నాకు మరే అవసరం లేదు, నాకు చెప్తే మంచి చెప్తున్నా. రేపు ఇద్దరు తీసుకొచ్చుకుందాం, పొలం కొలుచుకుందాం, అప్పుడు ఏందో వెళ్తుంది. నీ కొక్కు నేను కొనుక్కుంటా.
పొలేట కొలుతావురా, పొలేట కొలుతావురా.
అమ్మా ఎట్టగలవు
ఆవే
పొలం కొలితే
ఎట్టగలవు
ఏ ఆగా ఏ నీకు తెల
రెండు మూడు గుంటలు ఎక్కువ రాదా మనకు?
నువ్వు? నడు
నేనెందుకు పోతా? నా భూమి కాడ నేను ఉండనా?
మాట్లాడతాను నేనా?
నీకు తెలియదు అవురా. అప్పుడు బండలు గుండ్లు నాది కెక్క పెట్టరు, నీ అలా తక్కువ పెట్టరు. నా లెక్క కొలుతా
అంటే నీ వేటను కుట్టినా, నీ వేటను కొట్టినా నువ్వు ఇద్దరు ఒక్క కుట్టలేదా? ఒక్కడు కుట్టలేదా?
ఒకసారి కుట్టావు.
సెంటిమెంట్తో
నీకు మంచి భూమి వచ్చిందని నీకు తక్కువ పెట్టరు, నా తక్కువ పెట్టరు. ఎట్ట కొడతావురా నువ్వు?
తీసుకో, నువ్వు తీసుకో,
కాదు, ఓట్లు
ఎట్ట కొడతావు?
నువ్వు తీసుకో.
చెక్కంగా చెక్కంగా మూడు గుంటలు కలిసినాయని చెప్పు.
నాలుగు ఎట్ట ఉంటుంది? నాలుగు అరే నాలుగు రెండు గుంటలు ఇడిచిపెట్టి మిగతా అంతగోలు
ఎందుకు ఎందుకు విడిచిపెడతా? నేను ఎందుకు విడిచిపెడతా ఇప్పుడు?
నాలుగు గుండ్లు బండలు కానీ.
నా ఇట్టం, నా ఇట్టం.
మనకు రాదా పాలు?
అరే నా నల్ల బండలు గుండ్లు ఉన్నాయా అని, నా నల్ల బండలు గుండ్లు ఉన్నాయి గట్టెట్టుంటావు నువ్వు ఉండా.
నువ్వు నా నన్ను అనుకుంటా పో. ఏ నువ్వు ఆగే, నువ్వు వర్ర కాగు, నేను ఉంటా పో. నీ మీ నీ మీదకుంటా ఇప్పుడు, నువ్వు కిందకుంటు మరే ఎందుకుంటావు?
నీ కట్టబడి గుండు బండలను తీసేసుకున్నా తవ్వుకుంటా.
బరాబర్ రేపు జేసీ పెట్టి తీరుతా, నువ్వు ఉండకుండా దీన్ని తీరుతా జేసీ పెట్టి. ఏం చెప్తున్నాను?
ఏటైందో చూడు చూడు నువ్వు చూడు, నీకు నాకు చూసుకుందా పో.
చీరుతా పో, చీరుతా పో. ఇప్పుడే ఎక్కుతా పో, ఇవి అంతా ఎక్కుతా పో.
ఓ చిన్న మాట నేను కూడా బాగా వడ్డా చెప్తున్నా.
ఎవరికి నువ్వు పిలిపిపో, నువ్వు పిలిపిపో, బరాబర్ చెప్తా, నేను బరాబర్ చెప్తా.
అరే మంచిగా నువ్వు తమ్మా, ఏ నీవు నేను మంచిగా ఉన్నాడు మంచిగా ఉండు.
నువ్వు మంచిగా ఉండు, నువ్వు మంచిగా ఉండు.
దాన్ని మాటలు పట్టుకుని వడ్డా చెప్తున్నావు. నువ్వు ఇప్పుడు కళ్ళలో చూసినా.
నేను ఎక్క అట్ట ఎక్కడను కాదు, నువ్వు తిన్న నేను ఒకటి అనుకో. నేను నువ్వు నువ్వు వచ్చి గాయం ముట్టించిన పీడ, నువ్వు సపడా కోత అయిపోతుండగా.
అరే నువ్వు ఎడక చెప్తున్నావు చూసుకున్నవాడు కన్నా ఓపిక అవుతారా?
ఏ నువ్వు అబ్బా నువ్వు ఏమంటున్నావు నువ్వు?
ఇట్లా
నాకు పడతావు నీ
రే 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 రే, ఏంట్రా ఇది?
లొల్లి సల్లగుండా.
కొడతావు, కొట్టు కొట్టురా కొట్టురా.
ఏం ఎడ ఎక్కినా గడ్డి ఎక్కినా కొట్టు కాదు నాకు మళ్ళీ బీపులు ఎత్తే మంచిగా కూడా చెప్తున్నాడు.
అందుకే తెలిసల్లా
ఇక చూడు నా కన్ను చూడు,
ఆడ వన్నది, ఆడ వన్నది, ఆడ వన్నది, ఆడ వన్నది నీది.
ఇట్లనే అవుతాం.
ఏం మాట్లాడుతున్నావురా? నరాలు కట్ అయిపోయింది.
మాటలు మంచిగా రాని దాన్ని దాన్ని ఉన్నదని నువ్వు బాగా అది చేస్తున్నావు కానీ
ఏ మాటలు కాదు మళ్ళీ నాకు మళ్ళీ నువ్వు దానిగా దాని ఎత్తే నిడితే నాకు బీపీలు వచ్చినట్టు చెప్తున్నా.
దాన్ని మాట పట్టుకుని నువ్వు బాగా అది చేస్తున్నావురా.
బాబా పెళ్ళం కొంగు పట్టుకొని తిరిగేది నువ్వు.
నువ్వు ఆగే, నువ్వు ఆగు.
ఓ నువ్వే ఇప్పుడు ఏపడతలే. ఇప్పుడు చెక్కు మాడ చెక్కు ఒడ్డంతా చెక్కు అని, చెక్కు మాడ చెక్కు ఒడ్డంతా చెక్కు అని ఒడ్డా చెక్కిన నువ్వు పెన్న మాటలకు చెక్కు మాడ చెక్కు అనకో చెక్కినావు తెలుసా? మరి నాకు చెప్తున్నా, చక్కగా ఒడ్డెట్టున్నా అట్లా సరే మట్టి, లేకపోతే నీది బీడు ఉంటుంది నాది బీడు ఉంటుంది.
బా ఏ బిల్లు ఒడ్డు మనేసి కాదు, పురా ఇస్తా నిన్ను. గడ్డ పరాదుకొని కొడతా, గడ్డ పరాదుకొని బరాబరు కొడతా.
నువ్వు ఓడు ఒకసారి పొట్టు.
అది అట్లనే ఉంటది.
ఆ పొడతా పో.
ఎవరు చెప్పుకుంటావో చెప్పుకపో.
ఏ ఏ గిట్టురా కొలుతురు మాత్రం మందే.
నువ్వు నోరు
నాళ్ళ గుంట ఎక్కువ పెట్టురు, బండలు పోటలు ఎక్కువ పెట్టురు, మీ వాళ్ళ తక్కువ ఉన్నది. నేను కట్టబడి తీసుకున్నా కొలుతురు మందే.
ఏ నేను బరాబరు కొడతారా, గడపరాడు బరాబరు కొడతా. నువ్వు ఎందుకు కొనలేడు చూస్తా, నువ్వు ఎందుకు కొడతా, నువ్వు చూస్తా, బరాబరు చూస్తా పో.
నువ్వు ఎట్ట కొడతావు? పొడు పొడు పొడు.
నువ్వు ఎట్లా కొనలేవు చూస్తా పో నేను. పో పిలిపిపో, చెప్తా పో.
పో, ఎవరు చెప్పుకుంటావో చెప్పుకపో.
భయమా చెప్పుకోవాలి ఉన్నాయా?
ఏ నువ్వు ఆగే, ఏ నువ్వు నువ్వు ఆగే, ఏ నువ్వు ఆగు, నువ్వు నువ్వు ఆగు.
నీకున్నాయి. ఏ నువ్వు మాట్లాడు, మాట్లాడరాదేం కాదు. నల్ల మొక్కపోడా, తెలివి తక్కువడా? ఓ అబ్బో,
నువ్వు నడు, ఇంటికి నడువే, నా ముందు కళ్ళ ముందు నడు, నడు, నల్ల మొక్క నడు.
నేను లొల్లి పుట్టించిందాట నల్ల మొక్కపోడా.
అదరకు తోండు వంగ అదరకు మళ్ళా
మీ అన్న మీ అదిన మాటలు వింటలేడురా.
మళ్ళా ఆరోగ్యం. నువ్వు రాకరాక పొలంకి చెలువు ఇచ్చావు నీ పని. నేను నేను గట్ల కాదు, నిన్ను నేను ఈ బుర్రేసి తొక్కల బుర్రేసి తొక్కితే కసరు కసరు వెళ్తుంది నీ. ఇప్పుడు ఒక్కరు అవుతుందా పైసలు? ఆడు ముడతా, నేను ముడతా. అవు మళ్ళా చూసినా లొల్లి పెరగ చూసినావే? ఆడోళ్ళ మాటలు పట్టద్దు రే.
పారేరా పాడే ఒడ్డు ఎలా బర బరాబర్ ఎక్కుతారా? ఇన్ని రోజులు ఏమడు తింటేంది, వాడు తిన్నాడు నేను తింటేంది అనుకున్నా కానీ ఇంత పాప వారా ఇంగిడిచి పెట్ట ఓపుకున్నానికి కొడతారా? లక్షల పడు దాన్ని పెడితేందిరా నా మీద అత్తబోయా.